మావోయిస్టు కీలక నేత హిడ్మా అరెస్ట్ అయ్యాడా? పట్టుబడ్డ వ్యక్తి ఇన్నాళ్లు మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్న మావోయిస్ట్ నేత ఇతనేనా? ఏళ్లుగా పోలీసులకు ముచ్చెమటలు పట్టిస్తోన్న హిడ్మా పట్టుబడ్డ వ్యక్తి ఒక్కరేనా? హిడ్మా పట్టుబడితే ఆల్మోస్ట్ మావోయిస్ట్ పార్టీకి ఎండకాటు పడినట్టే. మరి పట్టుబడ్డది అతడేనా?
మావోయిస్ట్ నేత హిడ్మా అరెస్ట్ అన్న వార్త తెలుగు రాష్ట్రాల్లో సంచలనమైంది. మావోయిస్ట్ వర్గాలను కలవరపెట్టింది. మావోయిస్ట్ పార్టీలో కీలక నేత అయిన హిడ్మా కోసం గత కొన్నేళ్లుగా భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆపరేషన్ కగార్తో అతన్ని పట్టుకోవాలని ముమ్మరంగా గాలించాయి. కానీ ఫలితం లేకుండా పోయింది. ఎన్ని ఆపరేషన్లు నిర్వహించినా హిడ్మా జాడ మాత్రం తెలియరాలేదు. మావోయిస్ట్ ఆపరేషన్స్ లో కీ మెంబర్, దండకారణ్యంలో ధీటైన దండయాత్రలు చేయడంలో దిట్ట. ఒకానొక దశలో మిలిటరీ ఆపరేషన్స్ తో భద్రతా దళాల గుండెల్లో బాంబుల మోత మోగించాడు. కవ్వింపు చర్యలకు పాల్పడి కూంబింగ్ నిర్వహిస్తున్న భద్రతా దళాలను హతమార్చడంలో హిడ్మా ఎక్స్పర్ట్. ఇక 2010లో కేంద్ర బలగాలు ప్రయాణిస్తున్న మైన్ ప్రూఫ్ వాహనాన్ని పేల్చి 76 మందిని హతమార్చిన ఘటనతో హిడ్మా పేరు వెలుగులోకి వచ్చింది. సరిగ్గా 4 ఏళ్ల కిందట జీనుగూడ కీకారణ్యంలో కూంబింగ్ చేస్తున్న బలగాలను రౌండప్ చేసి 26 మందిని హతమార్చింది హిడ్మానే. ఆ సంఘటనలు ఇప్పటికీ భద్రతా బలగాల కళ్ల ముందే కదలాడుతున్నాయి. అంతటి ట్రాక్ రికార్డున్న హిడ్మాను పట్టుకోవడం భద్రతా బలగాల అంబిషన్ గా మారింది. అంతేకాదు, మావోయిస్ట్ గ్రూపుల్లో చాలా మంది హిడ్మా పేరుతోనే ఉన్నారు. ఇప్పుడు పట్టుకున్న హిడ్మా మోస్ట్ వాంటెడ్ లీడర్ కాదని తెలిసింది. ఛత్తీస్గఢ్ బలగాలు అరెస్ట్ చేసిన వ్యక్తి పేరు కూడా హిడ్మా కావడంతో కాస్త కన్ఫ్యూజన్ లో పడ్డారు పోలీసులు. అందరూ మావోయిస్ట్ కీలక నేత హిడ్మానే అరెస్ట్ అయ్యాడని భావించారు. కానీ అరెస్ట్ అయింది ఒక ఏరియా కమిటీ మెంబర్ మాత్రమే. మోహన్ అలియాస్ కుంజం హిడ్మా అనే ఏరియా కమిటీ మెంబర్ను భద్రతా బలగాలు అరెస్ట్ చేశాయి. ఇతనే కాదు, మావోయిస్ట్ గ్రూపుల్లో చాలా మంది హిడ్మా పేరుతో చలామణి అవుతున్నారు. దీంతో భద్రతా బలగాల్లో కన్ఫ్యూజన్ చోటు చేసుకుంది. అసలైన హిడ్మా ఎక్కడ ఉన్నాడు అనే అంతు చిక్కని ప్రశ్నగా మారింది. హిడ్మాను పట్టుకుని వచ్చే జూన్ నాటికి మావోయిస్ట్ రహిత భారత లక్ష్యాన్ని సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నాయి భద్రతా బలగాలు. అందుకే హిడ్మా కోసం బలగాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.